యాక్చువల్లీ నేను సుమతి మలుపు అనే మూవీ చూశానండి, మలయాళీ మూవీ. మూవీ వరకు వచ్చేసి సింపుల్ మూవీ చూడొచ్చు, చిన్నపాటి హర్రర్ హర్రర్ మూవీ చెప్పుకోవచ్చు ఇది. కొన్ని కొన్ని షార్ట్స్లో భయం కూడా పడతాం అందరము. సో కొన్ని కొన్ని షార్ట్స్లో మాత్రమే. సో ఓకే, మూవీ చూడొచ్చు. ఈ రీసెంట్గా ఏంటంటే మలయాళీ మూవీస్ మీరు అబ్జర్వ్ చేస్తే జస్ట్ ఒక చాలా తక్కువ బడ్జెట్తో, అంటే ఒక చిన్న స్టోరీ, ఆ స్టోరీ చుట్టే తిరుగుతుంది. పెద్ద పెద్ద ఎలివేషన్స్ ఇవన్నీ వాటిలో ఉండవండి. ఈవెన్ మీరు క్యారెక్టర్స్ చూసుకున్నా కానీ ఈ ఈ ఒక మూవీలో చూసిన క్యారెక్టర్స్ ఇంకో మూవీలో ఉండరు, ఇంకో మూవీలో చూసిన క్యారెక్టర్స్ ఇంకో దాంట్లో ఉండరు. మ్యాక్సిమం ఒకటి రెండు మెయిన్ లీడ్స్ తప్ప. సో మీరు అర్థం చేసుకోండి, వాళ్ళు చాలా తక్కువ బడ్జెట్ వాడుతున్నారు. తక్కువ బడ్జెట్, ఇలా అక్కడ మూవీ రేట్స్ టికెట్స్ పెంచట్లేదు, మరి హై ప్రమోషన్స్ చేయట్లేదు. బట్ మూవీ సింపుల్ హిట్ టాక్ వచ్చేస్తుంది. వాళ్ళకు ఓటీటీ నుంచి డబ్బులు వచ్చేస్తున్నాయి, మూవీస్ నుంచి థియేటర్లో డబ్బులు వచ్చేస్తున్నాయి, డబ్బింగ్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఇప్పుడు మన తెలుగు, హిందీ అలా చేసి అక్కడ డబ్బులు తెచ్చేసుకుంటున్నారు. చాలా బెస్ట్ ప్లాన్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఈ మలయాళీ వాళ్ళ స్ట్రాటజీ మన తెలుగు వాళ్ళు కూడా చూస్తే బాగుంటుందని అనిపిస్తుందండి. అలా ప్లాన్ చేయండి. అలా ప్లాన్ చేస్తే అట్లీస్ట్ ఓటీటీలో నుంచి అయినా మీకు పెట్టిన దానికి మంచి రిటర్న్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మన వాళ్ళ దాంట్లో స్టోరీస్ కొంచెం లెంత్ ఎక్కువ ఉంటాయి, ప్లస్ హీరోయిజం, విలనిజం, ఐటమ్ సాంగ్లు, కామెడీలు ఇవన్నీ కాన్సెప్ట్ చేస్తున్నారు. బట్ వాళ్ళ దగ్గర మాత్రం అంత చేయట్లేదండి, చాలా తక్కువ తక్కువనే చేస్తున్నారు. మనకు ఆ ఫీలింగ్ రాకుండా చేస్తున్నారు. సింపుల్ మూవీ. తెలుగు ఆడియన్స్ ఎప్పుడో మారిపోయారండి. ప్రతి అన్ని ఫైట్లు కావాలి, రెండు మూడు రొమాన్సులు కావాలి, ఐటమ్ సాంగ్లు రావాలి. ఇలాంటి క్యాండిడేట్లు చాలా తగ్గిపోయారు, అంతరించిపోయారు చాలామంది. డిఫరెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు స్టోరీస్లలో. అది తెలుగు ఆడియన్స్ అయిపోయారు ఇప్పుడు. సో అర్థం చేసుకోండి. కమింగ్ టు సుమతి మలుపు. ఈ సుమతి మలుపు ఏంటంటే హర్రర్ బ్యాక్గ్రౌండ్ మూవీ అనేది. హర్రర్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ తర్వాత స్టార్టింగ్లో ఒక టెన్ ఒక వన్ మినిట్ వరకు కొంచెం హర్రర్ చూపిస్తారు. రిమైనింగ్ ఒక థర్టీ మినిట్స్ వరకు ఇక స్లో స్లోగా వెళ్ళిపోతుంది. దాని తర్వాత నుంచి కొంచెం బెటర్గా అనిపించిందండి మూవీ. మూవీలో మనకి రీసెంట్గా సుహాస్ గారితో నటించిన ఉంటుంది కదండి ఒక హీరోయిన్, తను మలయాళ కుట్టి, ఎగ్జాక్ట్ పేరు తెలీదు, బట్ చాలా ఆమె ఆ ముక్క తెలిసిన క్యారెక్టర్ కనిపిస్తుంది మీకు. రిమైనింగ్ అన్ని కొత్త క్యారెక్టర్సే కనిపిస్తాయి. ఓకే, మూవీ వరకు ఓకే. ఏదో మ్యూజిక్ అట్టట్లా నడిచిపోయింది. మ్యూజిక్ మలయాళ మూవీలో మనం మ్యూజిక్ అవన్నీ ఎక్స్పెక్ట్ చేయలేమండి. ఓన్లీ స్టోరీ, క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ ఈ రెండు ఎక్స్పెక్ట్ చేస్తే చాలండి. అదే ఉంది ఈ మూవీలో కూడా. కమింగ్ టు రేటింగ్, ఈ మూవీకి వచ్చేసి అవుట్ ఆఫ్ ఫైవ్కి నేను టూ పాయింట్ ఎయిట్ ఇవ్వగలుగుతానండి. ఎందుకంటే పాస్ట్ చూసిన మలయాళ మూవీస్లలో కొంచెం ఒక టెన్ పర్సెంట్ డిసప్పాయింట్ చేసిందండి ఈ మూవీ. Remaining everything okay. కొన్ని కొన్ని ట్విస్టులు బాగానే ఉన్నాయండి. ఓకే, మీరు ఇంట్లో టైంపాస్ కాలేదనుకుంటే పెట్టుకొని చూడండి, చాలా బాగా అనిపిస్తుంది మూవీ. ఇక స్పెషల్గా థియేటర్కి వెళ్ళి, అసలు థియేటర్లో కూడా రిలీజ్ కాలేదు ఇది, థియేటర్లలోకి వెళ్ళి చూసే అంత మూవీ కూడా ఏం కాదు. అందుకే వాళ్ళు ముందే ఫిక్స్ అయిపోయి మంచి ఓటీటీలో ఇచ్చారు. మరీ వద్దు అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదండి, ఐ బొమ్మలు, మూవీ రూల్స్ ఇంకా నడుస్తూనే ఉన్నాయి, అందులో కూడా దొరుకుతుంది. అట్లా చూసైనా సరే చూడండి, బాగుంటుంది. Thank you.